ఈస్టర్ ఫిల్మ్స్లో ప్రతి క్షణాన్ని రసానుభూతిగా అనుభవించడం అని చెప్పారు. ఇప్పుడు పిక్చర్ చూస్తున్నాను, పిక్చర్ చూస్తున్నాను సార్. ఒక పాత్రతో ఐడెంటిఫై అయిపోయి అట్లే కంటిన్యూస్గా దుఃఖపడిపోవడం, దాంట్లో ఉన్నటువంటి ఎంజాయ్మెంట్ చూసేది, అంటే తను తన మర్చిపోయి ఆ పాత్రలో లీనంగా ఉండడం అనేది అది ఎంతవరకు కరెక్ట్?
మన పాత్రలో మనం లీనమైతే చాలా బాగుంటుంది. అదే వాళ్ళు చెప్పేది. ఇది కూడా ఒక పాత్ర లాంటిది అని వచ్చినప్పుడు ఈ పాత్రలో మనం లీనమవుతాం, మన పాత్రలో మనం లీనమవుతాం.
అంటే మన పాత్ర
ఈ పాత్రలు లీనమయ్యేటప్పుడు కష్టం రావచ్చు, ఇష్టం రావచ్చు, ఏమైనా రావచ్చు, ఏడుస్తాం, మొత్తుకుంటాం, కానీ దాంట్లో ఒక ఆనందం ఉంది. ఆయన రక్త సంబంధాల సినిమా రెండు వందల సార్లు చూశాట, ఏమో ఆనందం చూశాడు, ఎంత దుఃఖ దిగింది ఆ సినిమా చూసి ఏడవడం లేదు, ఓ ఏడ్చేది అనుకునేది, మళ్ళీ రెండోసారి పోతే ఏడుస్తుంది. ఆ ఏడవడంలో అంత ఆనందం ఉందా? అది రసానుభూతి. ఏడుస్తూ కూడా దాంట్లో కూర్చుంటే ఆనందం. That is aesthetic experience even in a tragedy. అందుకని గొప్ప కవి ట్రాజడీ కూడా రాయగలిగింది, అందుకని దాని అంతగా ఆదరించింది మా ఈ రోజుకి ఆ సినిమాకి అంత ఇదే. వంద సార్లు చూడు, వంద సార్లు ఏడుస్తావు, ఏడుస్తావు, ఆనందం చూస్తావు, మళ్ళా పోతావు.
అట్లా పిక్చర్లో జరిగే పాత్రతో
అటువంటిది మనదే, మనది కూడా ఒక పాత్ర అనుకో. కాకూడదని కోరుకుంటున్నాను, వేరే విషయం. మన మన జీవితం రక్త సంబంధాల సినిమా అనుకో, ఎంజాయ్ చేయి. ఇంక కష్టం ఎందుకంటే వాడికి, వాడిని కష్టపెట్టే వాడికి భూమి మీద పుట్టలేదు ఎవడు, వాడికి వాడికి తిరిగేలేదు. వాడిని చేయగలిగినోడే, వాడిని గడపగినోడు ఎవడు లేడు.
బాధే సౌఖ్యం అనే భావన మళ్ళీ నెగిటివ్ ఫిలాసఫీ కరెక్ట్ కాదు.
అది కరెక్ట్.
అది అది రెండు ఒకటి కాదు.
అది కరెక్ట్. దాని గురించి ఆలోచించడం అనవసరం.
ఏం జరుగుతున్నా ఒక డిటాచ్మెంట్తో చూస్తున్నాను.
మార్గం చెప్పటం డిటాచ్మెంట్తో చూడాలి, వీలు పడుతుంది మనకు. అడిగాడు కనుక దాని ప్రశ్నకి అలా చేయగలిగితే మంచిది, రసానుభూతిగా ఉండగలిగితే మంచిది. మనం అంత రసానుభూతిని పొందలేము. అందుకని బాబా, బాబా యొక్క ప్రేమ, ఆయన మన మన జీవితాన్ని ఎట్లా ప్లాన్ చేసేట నడిపిస్తున్నాడు ఒక డైరెక్టర్ లాగా అనే దాంతో తెలియకుండా మన జీవితం ఒక ప్లే లాగా, ఈ ప్లేకి ఒక డైరెక్టర్ లాగా అనే రసానుభూతి ఆటోమేటిక్గా ఉంది. అప్పుడు మన జీవితాన్ని చూసి మనం ఇంతకు మీరే అన్నారు, ఒక ప్లాన్ లేదు, ఒక ఏమీ లేదు, అయినా జరుగుతుంది అని. అదే రసానుభూతి. మన జీవితం చూస్తే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది.
ఇవి మెట్ట వేదాంతాలు. రామకృష్ణ శాస్త్రి గారు చెప్పినట్టు పెద్ద డిస్కషన్ వచ్చినప్పుడు, దేవదాస్ సినిమా వచ్చినప్పుడు ఈ పాటలంతా వస్తే కుడి ఎడమైతే పొరపాటు లేదు ఇది ఒకటి వస్తే ఈ పాటల గురించి డిస్కషన్ ఏంటి, అసలు ఏంటి దీనికి అర్థాలు ఏమిటి అని చెప్పి పెద్ద డిస్కషన్ వచ్చేది ఆ రోజుల్లో ఈ పండిత సభల్లో వీటిలో కూడా. అదే ఒకసారి ఆయన అడిగారు మళ్ళా రామకృష్ణ శాస్త్రి, ఈ పాటకు అర్థం ఏంటి? తాగుబోతు మనకు అర్థమే ఉంటాను ఆయన ఏముండవు, తాగుబోతున్న మనకు అర్థం అడుగుతారు, వాడు తాగి వాగాడు దానికి ఎందుకు? మళ్ళా రామకృష్ణ శాస్త్రి గారు అంటే గొప్ప పండితులే, గొప్ప పండితులు, సినిమా పాటలు గురించి చాలా రాస్తున్నాడు. మళ్ళా అది మళ్ళా అది అని వస్తుంది. సినిమా పాటలు రాశాడు కదా అని చెప్పి ఆయన చిన్నవాడు కాదు, చాలా పెద్దవాడు ఆయన. వాటి గురించి ఆలోచించద్దు మీరు, బాధే సౌఖ్యం అనే భావన.
అంటే అట్లా బాధను చూసి ఏడ్చేదానికి దానికి
అది భావన రానివంటే రాదు.
సరే
ఇప్పుడు రక్త సంబంధాల సినిమా చూసి ఈ బాధే సౌఖ్యమైన భావన రావాలని అనుకుంటాడా? ఏమనుకోడు, అనుభవిస్తాడు అంతే. బాధ అనుభవిస్తాడు, దాంట్లో సౌఖ్యం అనుభవం అవుతుంది. అది రసానుభవం. రానిపోయానంటే అది అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్. కాంప్రమైజ్ కరెక్ట్ కాదు. మనిషిని స్పిరిట్లెస్గా చేస్తుంటాడు. నాకు భగవంతుడు ఇచ్చింది ఇంతేను, నా ప్రారంభం ఇంతేను, బాబా నాకు ఎంత ఇచ్చాడు అనుకోవటం కరెక్ట్ కాదు. స్పిరిటెడ్గా ఇంకా ఏదో సాధించాలి, ఇంకా మనం ఏదో పొందాలి, ఇంకా పొందాలి, ఇంకా ఆనందాన్ని పొందాలి, ఇంతేనా ఆనందం, ఇంకా ఆనందాన్ని పొందాలి, బాబా నాకు ఇంత ఆనందం ఇచ్చావు, ఇంతేనా ఇంకా కావాలి. ఆ స్పిరిట్ ఉండేటువంటిదే స్పిరిచువల్ లైఫ్. ఆ స్పిరిట్ లేకుండా చేవ తెచ్చిన వాళ్ళలాగా బాబా ఇంత జరిగింది, మన మనకి ఇదే మన ప్రాప్తం ఇంతేను, మన ప్రాప్తంలో రాసి లేదు, నసీబ్ ఐసే హై అనుకుంటే మాత్రం అది అది స్పిరిచువల్ లైఫ్ కాదు, అది స్పిరిట్ లెస్ లైఫ్. అది
ఇచ్చిందానికి తృప్తి పడలేదు, ఇంకే ఇచ్చారని బాధపడేదానికన్నా ఉన్నదాన్ని తృప్తి పడడం అనేది కరెక్ట్ అవుతుంది. ఇచ్చిన
మనం తృప్తి పడమే వచ్చిన సమస్య అది కదా. తృప్తి పడి ఉన్నదాంతో ఉండే తృప్తి అనుభవిస్తుండాలి, లేని దానికోసం మనం పక్కలాడుతుండాలి. మనతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఉన్నదాని గురించి అనుభవించాం, లేని దానికోసం పక్కలాడుతుంటాం. ఉన్నదానితో తృప్తి ఇప్పుడు అట్లాగే ఉండిపోమని కాదు, అది రాంగ్గా కన్వే అయింది, అది ఆ భావం కరెక్ట్.